బంగారం ధర కొండెక్కిపోయింది. గోల్డ్ను కొందామంటే ధరను చూస్తేనే జడుచుకోవాల్సిన పరిస్థితి. దీనికి తోడు దేశంలో చైన్ స్నాచింగ్ కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. మరోవైపు రిటైల్ మార్కెట్లో సేల్స్ గతంతో పోలిస్తే రోజు రోజుకు తగ్గుతున్నాయి. ఇప్పటికే బడ్జెట్లో ఇంపోర్ట్ డ్యూటీ భారీగా తగ్గించినప్పటికీ ప్రస్తుతం పరిస్థితి మళ్లీ సేమ్ టు సేమ్. దిగుమతి సుంకం తగ్గడంతో కొద్ది రోజులు ధరలు తగ్గినప్పటికీ ఇంటర్నేషనల్ ఎఫెక్ట్తో మళ్లీ బంగారం ధరలు గత కొన్ని రోజులుగా భగ్గుమంటున్నాయి. దీంతో బంగారం విక్రయాలు పెంచేందుకు కేంద్రం సరికొత్త ప్లాన్ చేస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే బులియన్ వ్యాపారులతో కేంద్రం మంతనాలు జరిపింది. నైన్ క్యారెట్స్ ఇప్పుడు దేశంలో ఏ నోట విన్నా ఇదే మాట. ప్యూర్ గోల్డ్ డెబ్బై మూడు వేలను దాటడంతో షాపుల వైపు చూడాలంటేనే సామాన్యులు భయపడే పరిస్థితి. దీంతో మోదీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై నైన్ క్యారెట్స్ గోల్డ్ ప్రవేశపెట్టాలని నిర్ణయించినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే బులియన్ వ్యాపారులతో సంప్రదింపులు జరిపిన కేంద్రం సరికొత్త నిర్ణయం తీసుకునేందుకు రెడీ అయింది. అన్నీ అనుకున్నట్లు జరిగితే తక్కువ ధరలోనే బంగారు నగలను కొనుగోలు చేసే అవకాశం ప్రజలకు లభించనుంది. ఆభరణాల తయారీలో ప్రస్తుతం twenty two carats, eighteen carats గోల్డ్ను వినియోగిస్తున్నారు. త్వరలోనే నైన్ క్యారెట్స్ అంటే తొమ్మిది క్యారెట్ల గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇదే జరిగితే తులం గోల్డ్ ఆర్నమెంట్స్ ముప్పై వేల రూపాయలకే లభించే అవకాశం ఉంది. అయితే ఇదే సమయంలో బులియన్ వ్యాపారులు మోసాలకు పాల్పడే అవకాశం కూడా ఉంది. ఈ విషయాలన్నీ గమనించిన కేంద్రం తొమ్మిది క్యారెట్ల నగలపై హాల్మార్క్, బిఎస్ఐ ముద్రలు వేయాలని భావిస్తోంది. పక్కా ప్రణాళికలతో ఇక ఎలాంటి మోసాలు జరగకుండా నైన్ క్యారెట్స్ గోల్డ్ను మార్కెట్లోకి ప్రవేశపెట్టేందుకు కేంద్రం రెడీ అవుతోంది.